శ్రీ కాలభైరవ స్వామివారు చేబ్రోలు గ్రామము, గుంటూరు జిల్లా. కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి శూరః శివప్రియ. శ్రీకాలభైరవస్వామిని ఈ పదినామాలతో పఠిస్తే భయములు కష్టాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. చేబ్రోలు గ్రామమునకు కాలభైరవుడు క్షేత్రపాలకునిగా ఉన్నారు. భక్తులు కాశీయాత్ర చేసి వచ్చిన తదుపరి యాత్ర సాఫల్యత కొరకు గంగ పూజ, కాలభైరవ అర్చన, ఈశ్వరునికి అభిషేకం, అన్న సంతర్పణ చేసి కాశీ సమారాధన చేస్తారు. అప్పుడు కాలభైరవుని అభిషేకించి వడమాల గారెలతో దండ సమర్పించి పూజిస్తారు. పూర్వము ఈ ప్రదేశము మట్టి దిబ్బలాగా ఉండేది. పురావస్తు శాఖ వారు ఈ ప్రదేశమును చదును చేసి కాలభైరవస్వామి వారిని స్థాపించారు. కాలభైరవస్వామిని ఈశ్వరుని రూపముగా భావిస్తారు. తనను కొలిచేవారి కోరికలు తీరుస్తూ వారిని ఎల్లవేళలా రక్షిస్తుంటాడు. కాలభైరవునికి అష్టరూపములు ఉంటాయి. మార్గశిరమాస శుద్ధ అష్టమిని కాలభైరవాష్టమి అంటారు. కాలభైరవ అష్టమి రోజున స్వామిని కొలిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. Double quotation.